Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు వీడియోలో మనం చూసినట్లయితే కనుక టీఎస్పీఎస్సీ నుంచి మరొక అప్డేట్ అనేటువంటిది రావడం జరిగిందనమాట. అది హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ సంబంధించినటువంటి GRL లిస్ట్ అనేటువంటిది విడుదల చేయడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, మన రిజల్ట్ ఎలా చూసుకోవాలనేటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ తోటి ఈ వీడియో అనేటువంటిది మీకు పొందుపరచడం జరుగుతుంది అనమాట అండి. ఫస్ట్ మనం టీఎస్పీఎస్సీ సైట్ అని మనం క్లిక్ చేసిన వెంటనే మనకి ఈ రకంగా హోమ్ పేజ్ అనేటువంటిది ఓపెన్ అవుతుంది అనమాట అండి. ఇందులో ఈ పైన ఉన్నటువంటి ఈ మూడు ఆప్షన్స్ కాకుండా కింద అదర్ సర్వీసెస్లో వచ్చినటువంటి hostel welfare officer general ranking list GRL ఏదైతే ఉందో దాన్ని మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఈ రకంగా పేజ్ అనేటువంటిది ఓపెన్ అవడం జరుగుతుంది అనమాట అండి. ఈ పేజ్లో చూసుకున్నట్లయితే కనుక గ్రీన్ కలర్, అదే రకంగా బ్లూ కలర్ ఉంటుంది. గ్రీన్ కలర్ చూసుకున్నట్లయితే కనుక lady subordinate children home in WD and CW department అని ఉంటుంది. బ్లూ కలర్ వచ్చేసి చూసుకున్నట్లయితే కనుక director of disabled and senior citizens welfare అనేటువంటిది ఉంటుందన్నమాట. వార్డెన్ కమ్ మ్యాటర్న్ గ్రేడ్ 1 అనేటువంటి దానికి సంబంధించినటువంటి అనమాట ఇది. సో దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ఇది hostel welfare officer grade 1 and 2 and lady subordinate children సంబంధించిన green colour, GRL for warden and matron grade 1 and 2కి సంబంధించినటువంటిది బ్లూ కలర్ ఉంటుందన్నమాట. మనం క్లిక్ చేసిన వెంటనే మనకి ఈ రకంగా పేజ్ అనేటువంటిది ఓపెన్ అవడం జరుగుతుంది అనమాట అండి. Hostel welfare officer grade 1 and 2 ladies superintendent children home in WD and CW department సంబంధించినటువంటి GRL లిస్ట్ అన్నటువంటి లిస్ట్ అనమాట అండి. మొత్తం మనకి 1951 పోస్ట్స్ అంటే పేజెస్ సంబంధించినటువంటి పీడిఎఫ్ అనేటువంటిది మనకి రిలీజ్ చేయడం జరిగిందనమాట అండి. ఇందులో మొత్తం చూసుకున్నట్లయితే 8,081,931 మంది GRL లిస్ట్లో సెలెక్ట్ అయినట్లుగా మనకి ఇందులో తెలపడం జరిగిందనమాట అండి. సెకండ్ చూసుకున్నట్లయితే కనుక సెకండ్ వచ్చేసి warden and matron grade 1 and 2 in the director of disabled senior citizen welfare సంబంధించినటువంటిది అనమాట అండి. ఇందులో చూసుకున్నట్లయితే కనుక మొత్తం 12 పేజీలు సంబంధించినటువంటి GRL అనేటువంటిది జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది మనకి ఇవ్వడం జరిగిందనమాట. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక 497 మంది సెలెక్ట్ అవ్వడం జరిగిందనమాట. ఫస్ట్ దాంట్లో చూసుకున్నట్లయితే కనుక మనకు మొత్తం చూసుకున్నట్లయితే 81,000 మంది సెలెక్ట్ అవ్వడం జరిగిందనమాట అండి. దీంట్లో చూసుకున్నట్లయితే 497 మంది సెలెక్ట్ అవ్వడం జరిగిందనమాట. సో ఈ GRL తర్వాత చూసుకున్నట్లయితే ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఏవైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి మరొక లిస్ట్ అనేటువంటిది మనకి ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. మరొక లిస్ట్ ప్రొవైడ్ చేస్తారు. దాని తర్వాత వారి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది జరుగుతుందన్నమాట. దాని తర్వాత మిగతా ప్రొసీడింగ్స్ వాళ్ళకి వెబ్ ఆప్షన్స్, అలాగనే మనం చూసుకున్నట్లయితే కనుక వారి యొక్క అపాయింట్మెంట్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది అనమాట. అయితే ఇందులో మనం చూసుకున్నట్లయితే ఈ GRL లిస్ట్లో చూసుకున్నట్లయితే కనుక వారి యొక్క ర్యాంక్ అనేటువంటి జనరల్ ర్యాంక్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అలాగే వాళ్ళకి ఎన్ని మార్క్స్ వచ్చినాయి అనేటువంటిది మెన్షన్ చేయడం జరిగింది. వారి యొక్క జెండర్ అనేటువంటిది మెన్షన్ చేయడం జరిగింది. వారి యొక్క కమ్యూనిటీ మెన్షన్ చేయడం జరిగింది.
అలాగనే ఎక్స్ సర్వీస్ మెన్ అయితే ఎక్స్ సర్వీస్ మెన్, ఈడబ్ల్యూఎస్ అయితే ఈడబ్ల్యూఎస్, స్పోర్ట్స్ కోట అయితే స్పోర్ట్స్ కోట, విహెచ్, ఏహెచ్హెచ్, ఓహెచ్ఎంహెచ్ ఇందులో ఏది వాళ్ళకి ఏది వారి తరపున ఉంటే దాన్ని మొత్తం మెన్షన్ చేస్తూనే ఏ జోన్కి సంబంధించినటువంటి వారు అనేటువంటిది కూడా ఇందులో మనకి మెన్షన్ చేయడం జరిగింది అనమాట. ఈ రకంగా చూసుకున్నట్లయితే పూర్తి డీటెయిల్డ్గా GRL అనేటువంటిది విడుదల చేయడం జరిగింది. సో ఈ GRL ద్వారా చూసుకున్నట్లయితే కనుక మీరు జోన్ 4లో ఉన్నట్లయితే కనుక జోన్ 4లో ఎంతమంది సెలెక్ట్ అయ్యారు అనేటువంటిది మీరు ఈజీగా చెక్ చేసుకునేటువంటి వెసులుబాటు అనేటువంటిది ఉంటుంది. మీ ర్యాంక్తో పాటుగా మీరు చెక్ చేసుకునేటువంటి వెసులుబాటు ఉంటుంది. కాబట్టి ఈ రకంగా మనకి GRL అనేటువంటిది ఈసారి పూర్తి క్లియర్ డేటా తోటి ఇచ్చినట్లుగా మనకి ఇందులో మెన్షన్ అనేటువంటిది చేయడం జరిగింది అనమాట అండి. సో ఎవరైతే GRL లిస్ట్లో సెలెక్ట్ అయ్యారో, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ సంబంధించినటువంటి GRL ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ ఆల్ the best అండి. మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో కూడా ఏదైతే నెక్స్ట్ వచ్చేటువంటి PDF ఏదైతే ఉందో సర్టిఫికేట్ వెరిఫికేషన్ లిస్ట్లో కూడా మీ పేరు ఉండాలని చెప్పేసి ఆశిస్తున్నాను. Thanks for watching the video. Have nice day. మరిన్ని అప్డేట్స్ గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video. Have nice day. Bye.